Doctor Ushma skin and hair clinic మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. వరదలు, విపత్తులు, ఈ ప్రకృతి వైపరీత్యాలు లాంటివి వచ్చినప్పుడు రాష్ట్రంలో దాని బాధితులకు ప్రభుత్వం ఎంతో కొంత ఆదుకోవాల్సి ఉంటుంది. సో అందుకు ప్రభుత్వం ఆదుకునే సందర్భంలో ఇది ప్రభుత్వ నిధులు ఖర్చు చేస్తారు. కాకపోతే సీఎం సహాయ నిధి ఇటువంటి విపత్తుల సమయంలో ఎక్కువగా వాడుతుంటారు. సో ఈ రికార్డు స్థాయిలో సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్లు విరాళాలు వచ్చాయంట. ఈ విజయవాడ ప్లస్ రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ వచ్చిన వరదల నేపథ్యంలో బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వం పిలుపునిస్తే, సీఎంఆర్ఎఫ్కి విరాళాలు ఇవ్వండి అని పిలుపునిస్తే దాదాపుగా గడిచిన పదిహేను రోజులుగా ప్రతిరోజు కూడా విరాళాలు ఇస్తూనే ఉన్నారు. సో నాలుగు వందల కోట్లు విరాళం రావడం అంటే మామూలు విషయం కాదు. దానిలో కొంత అదాని గ్రూప్ వాళ్ళు కొంత ఇచ్చారు, పాతిక కోట్లు ఎంతో ఇచ్చినట్టున్నారు. అలాగే ఎన్జిఓ ఉద్యోగ సంఘాలు దాదాపుగా నూట ఇరవై కోట్లకు పైగా ఇచ్చారు. అలాగే కొన్ని కార్పొరేట్ సంస్థలు వాళ్ళు వీళ్ళు ఐదు కోట్లు, కోటి, రెండు కోట్లు అట్లా ఇస్తూ చాలామంది వచ్చారు. సో దాని మీద మొత్తం మీద నాలుగు వందల కోట్లు విరాళాలు వచ్చాయన్నమాట. చాలా పెద్ద అమౌంట్. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇంత స్థాయిలో, ఇంత భారీ స్థాయిలో రాలే. గతంలో హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా సీఎంఆర్ఎఫ్కి దాదాపుగా నూట తొంభై కోట్లు, రెండు వందల కోట్ల లోపే వచ్చాయి, అంతకుమించి రాలేదు. కానీ ఇప్పుడు చరిత్రలో ఫస్ట్ టైం ఇంత భారీ అమౌంట్ బాధితుల సాయానికి సీఎంఆర్ఎఫ్కి రావడం. దీనిలో రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఏమైనా అంటే ఇది ప్రభుత్వం వచ్చిన కొత్తలో కాబట్టి చంద్రబాబు గారిని కలవడానికో, లేదంటే అపాయింట్మెంట్ కోసమో, లేదంటే ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా పనులు ఉంటాయి కాబట్టి పనులు చేయించుకోవడానికో కలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ప్లస్ ఎమ్మెల్యేలు మొదటిసారి గెలిచారు, కొత్తగా గెలిచారు కాబట్టి వాళ్ళు తమ పట్టు నిరూపించుకోవడానికి నియోజకవర్గాల్లో కొంత కార్యకర్తల ద్వారా, నాయకుల ద్వారా కలెక్ట్ చేసి కొంత కొన్ని నియోజకవర్గాల నుంచే ఎనిమిది లక్షలు, పది లక్షలు, పన్నెండు లక్షలు అలా అందించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలు సొంతంగా వేసుకుని కూడా కొంత ఉన్నాయన్నమాట. అట్లా ఓవరాల్గా బాగానే కలెక్ట్ అయింది. ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. తెలంగాణతో పోల్చుకుంటే మన రెండు రెట్లు ఎక్కువ. తెలంగాణలో కూడా నూట యాభై నూట డెబ్బై కోట్ల మధ్యలోనే కలెక్ట్ అయింది, కానీ మనకే బాగా ఎక్కువ వచ్చింది. అయితే ఇక్కడ దీనిలో ఈ బాధితులకు పంచుతున్నదేమో ఆరు వందల రెండు కోట్లు అని సీఎం గారే చెప్పారు. ఆరు వందల ఆరు వందల రెండు కోట్లు బాధితులకు మనం పంచుతున్నాము. సో దానిలో నాలుగు వందల కోట్లు CMRF ద్వారా మనకు వచ్చిన అమౌంట్, మిగిలిన రెండు వందల రెండు కోట్ల ప్రభుత్వ నిధి ద్వారా ఇస్తున్నాము అని చెప్పారు. మొత్తం మీద ఆరు వేల ఎనిమిది వందల కోట్లు నష్టం వచ్చిందంట ఈ వరదల కారణంగా. సో కేంద్రానికి రిక్వెస్ట్ చేశారు. కేంద్రం మేబీ ఒక రెండు వేల కోట్లు, మూడు వేల వీళ్ళు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అడిగింది అడిగారు అంటే దానిలో ఒక థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు కేంద్రం ఇచ్చే అవకాశం ఉంది. సాధారణంగా అదే జరుగుద్ది. వీళ్ళు ఇచ్చే ప్రపోజల్లో, వీళ్ళు ఇచ్చే ఎస్టిమేషన్లో వాళ్ళు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఇస్తారు. సో అందుకే కేంద్రం నుంచి ఒక రెండు వేల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్లు వస్తుంది అని ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. ఈలోగా బాధితులకు తక్షణ సహాయం ఇవ్వాలి కాబట్టి వాళ్ళకు ఆరు వందల రెండు కోట్లు, దాదాపుగా అరవై ఎనిమిది వేల ఇళ్లకు, అరవై ఎనిమిది వేల కుటుంబాలకు, కొన్ని కుటుంబాలకు పాతిక వేలు, కొన్ని కుటుంబాలకు పదివేలు లెక్కన ఇస్తున్నారు. సో ఇట్లా ఓవరాల్గా ఇది మంచి స్పందన, కొత్త రికార్డు. సో CMRF అనేది ఇప్పుడే కాదు, మనకు భవిష్యత్తులో నెక్స్ట్ ఎక్కడైనా ఏ విపత్తులు వచ్చినా సరే ఇలా స్పందిస్తేనే బాగుంటుంది. అంటే దీన్ని రాజకీయంగా వాడుకోవచ్చు, లేదంటే వేరే లావాదేవీల పరంగా ఎలాగైనా వాడుకోవచ్చు కాక, కానీ అంతిమంగా అక్కడ వాళ్ళకి న్యాయం జరిగిందా లేదా అనేది ఇంపార్టెంట్. యాక్చువల్లీ ఇప్పుడు పంచుతున్న సాయమే కాకుండా, ఇప్పుడు కుటుంబానికి పాతిక వేలు పదివేలు ఇస్తున్న, నేరుగా ఇస్తున్న సాయమే కాకుండా, ప్రభుత్వం అప్పుడు వరదల్లో ఉన్నప్పుడే తక్షణ సాయంగా ప్రతి ఇంటికి కూడా బియ్యం బస్తాలు, కూరగాయలు, నూనె ప్యాకెట్లు ఇవన్నీ కూడా అందించారు. సో తక్షణ సాయంగా చాలా వరకు చేశారు, చేయాల్సినంత చేశారు. సో ఇప్పుడు వాళ్ళు ఆర్థికంగా నలిగిపోయారు కాబట్టి ఒక ఆరు నెలల పాటు వాళ్ళు మళ్ళీ ఉపాధి పొందడం కష్టంగా ఉంటుంది, జీవనభృతి కష్టంగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న సామాగ్రి చాలా వరకు పోయాయి, వాటిని మళ్ళీ కొనుక్కోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ ఇంటికి ఇంటింటికి ఇవ్వడం ఈ పాతిక వేలు పదివేలు ఇదేమి పెద్ద ఎక్కువ ఏమీ కాదు. వాళ్ళకి మహా అయితే వాళ్ళు ఒక ఒక్కో కుటుంబం సుమారుగా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు నష్టపోయారు. కొంతమంది లక్ష రూపాయలే నష్టపోయారు, కొంతమంది ఐదు లక్షల వరకు నష్టపోయారు. వాళ్ళ ఇంట్లో ఉన్న టీవీ, ఫ్రిడ్జ్ లాంటివి అన్నీ కొట్టుకుపోవడం, బట్టలు, మంచాలు అన్నీ కొట్టుకుపోవడం, ఏముంటే అన్నీ కొట్టుకుపోయాయి. ఓన్లీ ఇల్లు, ఇంటి గోడలు మాత్రమే మిగిలాయి. కొంతమంది గోడలు అవి పడిపోయినాయి, స్లాబులు కూడా కూలిపోయినాయి. సో అలా పెద్ద పెద్ద నష్టం కూడా వచ్చింది. సో ఓవరాల్గా కొంతమేరకు ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఇవ్వకపోయినా ఒక ఇరవై శాతం వాళ్ళు నష్టపోయిన దానిలో ఒక ట్వంటీ పర్సెంట్ ప్రభుత్వం నుంచి వెళ్ళినా వాళ్ళకు కొంత మానసికంగా రిలీఫ్గా ఉంటుంది అన్నమాట. సో ఒకటి మాత్రం నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, విజయవాడలో వచ్చిన వరదల పట్ల మానవతా దృక్పథంతో చాలామంది పాజిటివ్గా స్పందించారు. అంతెందుకండి, మనం ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ మంది, మనం పిలుపునిస్తేనే మన సబ్స్క్రైబర్సే మనకు చాలామంది అమౌంట్లు పంపించారు. మనం కూడా చాలా హెల్ప్ చేయగలిగాం. Thank you.